శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి పోయినాను. నేను అక్కడ వ్లాగ్ తీస్తున్నాను. అందరూ చూడండి, ఓకేనా? Thank you so much అండి. వీడియో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఓకేనా? Thank you అండి.
మంచిగా మొక్కు, లేకపోతే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ తిడతారు.
ఎందుకు తిడతారు? వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటలేరా?
ఎప్పుడో ఒకసారి పెడతా. నాకు పెట్టాలనిపిస్తుంది ఇట్లా టైం ఉన్నప్పుడే. రోజు ఏం పెట్టి ఇక్కడ.
మీరు
మా మరదలు మా అక్క ఎప్పటికి ఇట్లనే కానీ.
ఉన్నది.
మీ చెల్లెలు మా వంట చేసి వీడియో తీద్దామని అంటున్నా. జర నువ్వు కూడా స్పీడ్ అవుతావుగా.
ఆయన చంద్రకళ అసలు వీడియోలలో లేదు.
గిటార చూడు జర. మీ అక్క బాగా
ఏ, ఏం చూడని అవసరం లే. చూస్తున్నా. అట్లా.
నానందు.
కాదు, ముక్కలు ఉంటేనే పండుగనా?
మరి జర ఇంట్లో పండగ అంటే గదేగా.
అదే కదా.
వేరే చేస్తున్నాను నేను, ఇక నేను అలాగే చేస్తున్నాను.
అమ్మా, మేము అంతా మీ ఇంట్లో ఎట్లయినా ఇంతవరకు ఏం చేయదు కదా.
సరే.
మేము లేకపోతే రాకపోదు.
అంటే నువ్వు
మురుకులు ఇట్లా వేసుకున్నాము.
మరి ఏంటి మురుకులు? సంక్రాంతి దసరా చేయలే, మురుకులు చేయ.
ఏం కావాలక్క?
అది కొత్తిమీర పుదీనా.
ఇంటికాడ ఇంట్లో మనుషులు ఉన్నారా లేరా అన్నట్టు దుమ్ము పడుతుంది మాకైతే.
దుమ్ము వస్తుంది, మొన్న మొన్న ఉన్నట్టుంది.
ఏ, మా ఇంట్లో చాలా దుమ్ము ఉందిరా, వారానికే పడుతుంది.
స్టీల్ అక్కడ తెచ్చుకో ఇక.
ఉన్నాయి, స్టీల్ కాలుతుంది.
కరెక్టే కదా.
మరి ఈ రోజుల్లో ఎవరు ఇస్తారా? అందుకే అడిగినా ఏమన్నా
క్యారెట్ కావాలి, కొంచెం ఉల్లిగడ్డ.
క్యారెట్ మర్చిపోయినామా? క్యారెట్ మర్చిపోయినామా అంటున్నా.
క్యారెట్, ఆలుగడ్డ.
అన్నం నాకు ఇంకా కాదు.
టైం పడుతుంది.
ఏమడిగింది తెలుసా? చంద్రకళ దగ్గర పోతున్నా అంటే, మీ చెల్లి ఎంత దావత్ చేస్తుంది, నీకు సపరేట్గా చేస్తుందా, నన్ను పిలవకుండా అని అడుగుతుండు బావ.
దావత్ చేసిన ఒకసారి అట్లా.
ఏం దావత్ చేస్తుంది? ఆహా, అట్లా కాదు. ఆహా, ఎందుకు అంత ఘనంగా పోతున్నావు, ఏం దావత్ చేస్తుంది అని అంటుండు.
మీ చెల్లె పోదాం పోదాం అంటున్నాను నువ్వు కాదు.
చంద్రకళ ఎవరికి చెప్పకుండా దావత్ చేస్తుందా అని అడుగుతుండు బావ.
అప్పుడు పండగ అప్పుడు అన్నదాన్ని మా పెద్దనాన్న బాబు వస్తే అక్కడ ఒక పెద్ద ఆయనకైతే సూర్య పడాలి, పెద్ద తమ్మునికి గోలు పడాలి.
ఆయన ఏందో మీ ఆయన తలకాయ నొప్పి మీ ఇంట్లో ఊ అంటే పిలుస్తూ కొత్తది ఎందుకో మరి.
ఏమంటారు కళ్యాణ్ ఏమంటారు రమ్మంటారు.
పెడతా అని చెప్పిన. అందుకే ఆదివారం రారి ఇద్దరు కోమటిలో పోదాం అందరము అంటున్నా.
ఎవరిని అక్కర్లమ్మా
కొట్టుకుంటే ఇల్లు కట్టిన కానీ కూడా చూడలే నేను.
రాలే మరి అక్క,
పోదామక్క.
నేను రాలే.
రాలే మన ఇంటికి.
ఏమో మా
అవును, ఎందుకు రాలే అప్పుడు?
అది
మామ పోలేదని. ఆహా, మామది పోయింది కానీ మా మన్మడు పుట్టినాక 21 కాలే ఇంకా.
21 కాలే అంటున్నాను రాలే.
చూడు అయిందో కాలేదో తెలియదు అని రాలేదు.
ఫస్ట్ నేను అన్నప్పుడే అన్నది, ఇక నేను గృహప్రవేశానికి కొత్తనో నాకు బాగా ఉంటుందో లేదో ఏమన్నది అన్నట్టే అయింది నిజంగా.
ఎందుకంటే టైం అదే టైం తెలుస్తుంది కదా మనకి ఆమె ఎప్పుడు డెలివరీ అనేది.
చూడు అయిందా లేదో తెలియదు అని
ముద్దుగా మీ మన్మడైతే చెంపలు చంపి చంపి
సరసుడే ఈ ప్లస్ సరసుడే.
వాట్సాప్లో ఊకే పెడుతుండే అక్క, చూసేది. అప్పుడు పిల్లు కూడా పెట్టేది రోజు, ఎప్పుడు నెల నెల పెడుతుంది.
మొన్న వేర్చింది అన్న మన
పోయించిందా పోవాలి, మన పిల్లలు మనకు,
పోయినామ్మా.
నాని బయటకు చూపిస్తున్నాడు పోదామని.
ఎవరైనా మనకు. ఆహా. ఎవరు అక్క వాళ్ళకి ఉంటుంది ఇక, ఎంత అన్నా ఏదైనా.
అయ్యమ్మా
ఇల్లు అయినా అందిన ఇక దంచేస్తా.
గంతే
కొంచెం ఎందుకు మళ్ళా ఊరికే అని దంచేస్తా రోజు. రుబ్బలే ఇక.
ఇంకా రోజు పొద్దున గంట టైం ఉంటుందా నీకు దంచి చేసేంత?
తీసుకొని వస్తాగా.
మంచిగా నీ పని. నాకు కూడా గట్ల సెలవు ఇస్తే బాగున్నాడు.
అయ్యా, నీదేమో మెడికల్, మాది కిరాణా.
మెడికల్ షాప్ అవి కారం ముట్టుకొని పేషెంట్ గోళీలు ఏమో నాకు
అది ఇచ్చుకోడైనా వేయచ్చు, ఇక అందరు కూర్చుంటారు కదా, కూర్చున్న వాళ్ళైనా.
ఇద్దరు
సిగ్గనే లేదా అయ్యా మీకు చెప్పగా ఎన్నడో వస్తా నీవు వచ్చినవే మా ఇంటి కాడ సుమలతక్క.
ఎందుకు
కవర్లు కవర్లు
సుమలతక్కన ఏమన్నది?
ఎందుకంటే నాన్న ఒక ఆట ఆడుకుంటుంది మామూలు
తీసుకోవాలి.
ఏమన్నది?
కాదు.
అయితే ఆలుగడ్డలు ఇది చాలా వెల్లిపాయలద్దు, అల్లం.
ఉన్నదని ఒక్క మరదలుగా అందుకే ఆడుకుంటా.
పోయిందా చిన్న స్కూల్కి? ఇప్పుడు రోజు రావాలి కదా అని.
షాప్ కాడికి అమ్మొస్తాయేమో రోజు.
రోజు వస్తాడు. ఇక గుట్కాలు తీసుకుంటారు, తీసుకొని ఇస్తారు పూలు. 30 రూపాయల పావు కిలో.
ఏం రేటు మామో గంత రేటా?
30 రూపాయలు పావు కిలో ఎక్కువనా?
పావు కిలోనా? చెటాకు అనుకుంటున్నాను.
పావు కిలో
పావు కిలో తీసుకుంటే ఎన్ని రోజులు అయితే మరి నీకు?
ఓ ఇక మనం పెట్టి తిరుగుతుంది రోజు.
ఇంకా గులాబీ పూలు ఏమన్నా దాని నుండి రాలిపోతాయి రిక్షాలు.
ఇక మనం ఎట్లా పెడితే అట్లా.
చామంతి పూలు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. తీసుకో మళ్ళీ ఎట్లా వస్తాయి అవన్నీ నేను
ఆమె కూడా పెట్టింది కదా వాళ్ళ కోడలు, చిన్న కోడలు.
యూట్యూబ్ ఛానల్ పెట్టిందా?
చిన్నోడు ఈ వంటలు పెడుతుంది.
ఏం పేరు నాకు?
శ్రేయాంశ ఉంది. అంటే మేము చూపేది ఫేస్ ఏమి చూపేది, ఓన్లీ గంటలు అవి ఇవి.
ఎప్పుడో ఒకసారి పెడతా. నాకు పెట్టాలనిపిస్తాడు ఇట్లా టైం ఉన్నప్పుడే. రోజు ఏం పెట్టి ఇక్కడ.
మీరు మేము వచ్చిన కాంచి చేస్తూనే ఉన్నావు వంటలు.
ఏమంటావా, ఇది ఒక్కటి ఉంటుందా?
పూరీలు చేసింది, అన్నం వండింది.
ఒక్కరి కోసం.
చూపిస్తానండి మీకు అందరికీ మా చెల్లె నేను వచ్చినాక ఏమేమి వంటలు చేసింది అనేది తినేటప్పుడు చూపించుకున్నాను.
నీళ్ళ ఉన్నాయి ఉన్నాయి, బొగ్గులు కూడా ఉన్నాయి మరి.
ఇట్లా పొయ్యి మీద పెడితే. ఆహా, నువ్వు వేసుకున్నావు సరుకులు.
నేను రోజు ఏమయ్యా, సండే రోజు ఒక్కరోజు ఓసారి ఏమయ్యా, అవి కూడా దృష్టికే పెడతా. అయినా సాగుతాయి మళ్ళీ ఏం తీసుకున్నాను పెడతాను. అక్క ఇట్లా ఎప్పుడు రాలేదు. చింటూ ఇక తిరుపతి పోయి రాగానే వండుదు మమ్మీ అన్నాడు. ఇక వచ్చినాక అట్లనే వండలే. ఇక నేను దేని పెట్టుకున్న కొంచెం వండలే.
నేను కాలుస్తలే.
ఏమంది కూసోపోయి కూసోపోరా.
ఏ కాలుస్తలే.
నేను చూడాడా దేని మీద కరెక్టా ఫోటోలు అలా లోపల విగ్రహాలు. ఆ రోజు ఇక ఒక్కదాన్నే నాకైతే ఇక ఇట్లా ఏడుపు వచ్చింది ఆ రోజు. నిజంగా చెప్తున్నా, అది ఏడ్చుకుంటూనే చేసిన తెలుసా నేను ఆ రోజు.
ఏం లేవు ఆడ, ఏం బేకరీ కనిపించలే మాకు ఏది
బాబా, తిరిగి తిరిగి ఆకుతుంది మాకు.
ఇవి బుక్ చేస్తే వస్తూనే ఉండే అవ్వ, ఏమేమో తెచ్చుకుంటారు అమ్మ, ఆర్డర్ పెట్టుకొని ఫ్లిప్కార్ట్ అట ఏదో ఆర్డర్.
చేసిన జర పెద్దమ్మ మా అత్త వచ్చింది ఏది తెచ్చి అనుకోరా పిల్లలు.
ఆ రోడ్డు మీద నిలబడి ఇటు అటు చూసినాం రా.
ఇటు ఏ ఇటు బేకరీ లేదు, ఏం లేదు.
కానీ అమ్ములు ఏది చెప్పినా వింటాడు కదా, మళ్ళీ అది ఏది చెప్పాలో అదే చెప్తుంది మళ్ళా.
చిన్నోని మళ్ళా చిన్నోని మళ్ళా చెప్తే చిన్నోడు చెప్తాడు.
మగపిల్లలకి ఎవరైనా ఆడపిల్లలు చెప్తే ఇంటర్, బిడ్డలు చెప్పిన మాట అయ్యలు కంపల్సరీ వింటారు.
ఆమె కూడా ఆడ ఒర్రదాక.
అన్నీ చెప్పదు, ఏది చెప్పాలో అదే చెప్తుంది మళ్ళా. అట్లా ఇక
అక్క ఒక రోజు ఎండాకాలం తోలిచిపోరాదే.
అదే అనుకున్నా. ఈ స్టీల్ దాంట్లో వేయాలంటే నాకే భయం అవుతుంది.
అన్నం ఇట్లా పెట్టనా?
పెట్టినా అన్ని, పెట్టేసిన అన్ని.
మనల్ని లేకపోయినాక
మనల్ని మమ్మీ నేను మనసులో మమ్మీ వస్తున్నా.
మరి డోర్ దగ్గర అయిపోయినా మాటలు మరియు ప్రశాంతంగా నిద్రపోతేనే మంచిగా డ్యూటీకి పోయేటోళ్ళు.
వేసిన ఇక లేట్ అవుతుంది అక్క. కొన్ని అన్ని పైన మొత్తం అలా సరుకులలో మూట కట్టి పెట్టిన.
ఇది మూత పెట్టు. ఇది పెట్టు.
ఇవే ఇక.
ఎందుకు మరి అన్నాడా? ఎవరు తింటారు? తింటే తీసుకురా అక్క.
ఫ్యాన్ వేయాలి నందిని వద్దా?
ఏమద్దు, జర వేడి వేడి తింటాం. దీపం పెట్టి ఫ్యాన్ అయిందంట అది.
ఒకసారి.
అలా పోదేమో.
ఏమో ఆంటీ ఇచ్చినావా?
అయ్యో.
ఆంటీ ఇచ్చింది. నేను ఇంటికి వస్తే లేవా?
అబ్బో.
పోషినే ఇంకా రెండు చెప్పు.
అది మూత తీరా, అది మూత కూర ఒకసారి చూపిస్తే అప్పుడే
అట్లా అంటే లేచి చూస్తాడు చూడు
మేము వచ్చినామని బగారా రైస్, గోకరకాయ కూర, చారు చేసింది మా చెల్లె.